ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుదక్షిణామూర్తయే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. కార్తీక పురాణము 29వ అధ్యాయంకు స్వాగతం. అతిథి సత్కారము. తరువాత అంబరీషుడు దూర్వాసునికి సాష్టాంగంగా నమస్కరించి, మహాత్మా, శ్రీహరి అనుగ్రహం వల్ల ఇద్దరము ఆపద గడిచి గట్టెక్కాము. నాపై దయగలవాడవు కనుక తిరిగి మా ఇంటికి వచ్చావు. సంసార సముద్రంలో మునిగి ఉన్న నన్ను ఉద్ధరించడానికి వచ్చావని సంతోషిస్తున్నాను. నీ పునర్దర్శనం వల్ల నాకు అభయము, ప్రాణదానము, ఉత్తమగతి ప్రధానముగా కలిగాయి అని అనగా దూర్వాసురుడు అంబరీషుణ్ణి లేవనెత్తి సంతోషిస్తూ, రాజా, ఆపద నుంచి గట్టెక్కిన వాడవు నీవు కాదు. నీ వల్ల నేను సజీవుడినై ఉన్నాను. ప్రాణరక్షకుడు తండ్రి వంటి వాడు కనుక నీకు నేను నమస్కరించాలి. కానీ క్షత్రియుడవైన నీకు విప్రుడనైన నేను నమస్కరిస్తే నీకు అనర్థం కలుగుతుంది. కాబట్టి తండ్రికి కీడు కలిగించకూడదు. కనుక నేను నీకు నమస్కరించను. తొందరపడి మతిమాలి నీకు నేను మహా అపరాధం చేశాను. దానికి తగిన ఫలితం అనుభవించాను. కనికరించి నీవు నా కష్టాన్ని పోగొట్టావు. నా అపరాధాన్ని మరిచిపో. నీ ఆతిథ్యాన్ని స్వీకరించి వెళతాను అని అంబరీషునితో కలిసి భుజించారు. దూర్వాసురుడు పరమేశ్వరావతారం. అంబరీషుని విష్ణుభక్తికి పరీక్షింపదలచి అలా చేశారు. అతని అచంచల భక్తికి సంతోషించి దీవించి తన ఆశ్రమానికి వెళ్ళిపోయారు దూర్వాస మహాముని. హరిబోధిని అయిన కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతం ఇంత గొప్పది అని చెప్పనలివి కాదు. దానిని సక్రమంగా నెరవేర్చిన వారికి దానాలు, యజ్ఞాలు, తీర్థస్నానాలు చేసిన ఫలం వస్తుంది. కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవాసం, జాగరణ చేసి ద్వాదశి నాడు యథాశక్తిగా దానాలిచ్చి బ్రాహ్మణులతో పారణ చేసిన వారు పాప విముక్తులై సుఖిస్తారు. మోక్షార్థులు ద్వాదశి గడియలు పోకుండా పారణ చేయాలి. ఈ కథను చదివిన వారికిను విన్నవారికిను పాపాలన్నీ పోయి కొడుకులతో మనుమలతో ఇహభోగాలన్నీ సమృద్ధిగా అనుభవిస్తారు. అంతేకాకుండా కార్తీక సోమవారం గొప్ప మహిమ కలది. దానికన్నా శనివారముతో కూడిన త్రయోదశి నూరింతల హెచ్చు ఫలం ఇస్తుంది. ఆ త్రయోదశి కన్నా పూర్ణిమ కన్నా శుక్లపాడ్యమి లక్షగుణితం. ఆ పాడ్యమి కన్నా శుద్ధ ఏకాదశి కోటి రెట్లు. ఆ ఏకాదశి కన్నా ద్వాదశి అనంత పుణ్యఫలం ఇస్తుంది. అజ్ఞానము చేతనైన కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవసించి మంగళవాద్యాలతో, పురాణ కాలక్షేపముతో, హరినామ సంకీర్తనముతో రాత్రంతా జాగారం చేసిన వారు సమస్త పాపాల నుంచి విముక్తి పొంది తరువాత వైకుంఠవాసి అయి సుఖిస్తారు. శ్రీ స్కాందపురాణాంతర్గత కార్తీక పురాణము 29వ అధ్యాయము సంపూర్ణం.